Praise the lord. చేరొచ్చిన మీకు అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తల కార్యములు 22వ అధ్యాయము 22వ వచనం. ఈ మాట వరకు అతడు చెప్పినది వారు ఆలకించుచుండిరి. అప్పుడు ఇటువంటి వాడు బ్రతక తగడు, భూమి మీద ఉండకూడదు, వానిని చంపివేయుడని కేకలు వేసిరి. Praise the lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి నజరేయుడైన యేసుక్రీస్తు దివ్యనామములో శాంతి టీవీలో ప్రసారం అవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది, he must increase అనేటువంటి అనుదిన ఆత్మీయ వాక్య వ్యాఖ్యాన కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఇది మీ కార్యక్రమం, ఇది మీ ఛానల్. నేను మీ సహోదరుణ్ణి. ఈ సమయంలో మనం దేవుని మాటలు విందాం. దేవుని మాటల చేత మనం దీవించబడతాం. మనుషుల మాట చేత మనం మోసగించబడతాం, కానీ దేవుని మాటల చేత మనం దీవించబడతాం. ఈ ఉదయకాలం మరొక పర్యాయం ప్రభు సన్నిధికి రావడానికి, అంటే మరొక పర్యాయం అంటే ఇప్పుడే మీరు లేచారని కాదు, ఒకవేళ ముందే లేచి ఉండొచ్చు. ముందే లేచి కాసేపు ప్రభు సన్నిధిలో గడిపి ప్రభుతో మాట్లాడి గుడ్ మార్నింగ్ హోలీ స్పిరిట్ అని గత రోజుల్లో బెన్నీ హిన్ గారు పుస్తకం రాసినట్లుగా, అనగా ప్రతిరోజు లేచి పరిశుద్ధాత్మ గుడ్ మార్నింగ్ చెప్పమని కాదు. గుడ్ మార్నింగ్లు, గుడ్ ఆఫ్టర్నూన్లు, గుడ్ ఈవినింగ్లు అనేవి మానుషికంగా మనుషులకు చెప్పుకునేది. మనం కృతజ్ఞతలు, వందనాలు, స్తుతులు, ఆరాధనలు మనం సమర్పించగలిగిన, జిహ్వా ఫలాన్ని మనం సమర్పించగలిగిన వాళ్ళుగా ఉండాలి. స్తోత్రయాగాన్ని, స్తుతియాగమును అర్పించేవారుగా మనం ఉండాలి. అడొకళ్ళు గుడ్ మార్నింగ్ చెప్తున్నారు అంటే సరే చెప్పుకోండి, ఇంకేం చేస్తాం, దాని గురించి ఏం మాట్లాడతాం. మార్నింగ్లు ఈవినింగ్లు అనేవి మనకున్నాయి కానీ దేవునికి లేవు. దేవుడు కాలానికి అవతల, అనగా లోకానికి అవతల నిత్యత్వంలో ఉన్నాడు ఆయన. కాబట్టి ఆయన మనలాంటి వాడు కాదు. ఆయనకి పగలు రాత్రి అంతా ఒకటే. పగలికి రాత్రికి అతీతమైన వాడు, కాలానికి సమయానికి అతీతమైన వాడు దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
ఈ సమయంలో చిన్న ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన చేసుకొని కార్యక్రమంలో ముందుకు సాగుదాం. మీ ప్రార్థనా విషయాలు దయచేసి తప్పక మాకు తెలియజేయండి. నా 2 నంబర్లు ఉన్నాయి. అంతేకాకుండా ఒకటి ఐడియా నంబరు, ఒకటి జియో నంబర్. 7036443613 అనేటువంటి నంబర్. అంతేకాకుండా 9392293010. కొంతమంది ఫోన్లు చేస్తున్నారు, అందును బట్టి నేను ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాను. ఫోన్లు చేస్తున్న వారు గుర్తుపెట్టుకోండి, మీరు కొద్దిగా సమయాన్ని కేటాయించండి. ఒకవేళ నేను హడావిడిగా ఉన్నప్పటికీ కూడా నేను ఆ సమయాన్ని మీ కొరకు కేటాయిస్తాను. మీరు ఫోన్ చేసిన తర్వాత మీ కొరకు మీ నంబర్ సేవ్ చేసుకొని మీ కొరకు ప్రార్థన చేయడం స్టార్ట్ చేస్తాం. మీ ప్రార్థనా విషయాలు మీరు పంపుతూ ఉన్నట్లయితే ప్రార్థన చేస్తూ ఉంటాం. అవసరతను బట్టి మీ గృహాలను దర్శించడానికి ప్రయత్నం చేస్తాం. మీకు స్థానిక సంఘం ఉంది, మీరు స్థానిక సంఘానికి వెళ్తున్నారు కాబట్టి గృహ దర్శనం కూడా అంత మంచి ఆలోచనే కాదు. ఏదైనప్పటికీ ఏదైనా అవసరతను బట్టి మీ స్థానిక సంఘాన్ని వదిలిపెట్టి వెళ్ళొద్దు. మీ స్థానిక సంఘానికే మీ దశమ భాగాలు, మీ కానుకలు ఇవన్నీ వారికే ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాం. దేవుని స్తోత్రం. 1700 ఎపిసోడ్లు చేసినప్పటికీ టీవీ పరిచర్య నిమిత్తం నాకు ఆర్థిక సాయం చేయండి అని నేను ఎవరిని అడగలేదు. మనసు చెప్తుంది, శరీర సంబంధమైన మనసు చెప్తుంది, వచ్చి కొద్ది అడుగు తప్పే ఉంది, నువ్వు దేవుని సేవ కొరకే కదా అని అన్నప్పటికీ కూడా నో, ఇది దేవుని పరిచర్య, నేను ఎందుకు అడగాలి, నేను ప్రభు వైపు చూడాలి, ప్రభు వైపే చూడు అని ఆత్మ చెప్తుంది. మనుషుల వైపు కూడా చూడమని శరీర సంబంధమైన మనసు ప్రోత్సహిస్తే, ప్రభు వైపు మాత్రమే చూడమని దేవుని ఆత్మ మనల్ని ప్రోత్సహిస్తున్నాడు. కొండల తట్టు నా కనులు ఎత్తుచున్నాను, నాకు ఎక్కడి నుంచి సహాయం వచ్చును? నాకు సహాయము ఎక్కడి నుంచి రాదు, ఏ కొండ నుంచి నాకు సహాయం రాదు. కొండలను సృష్టించినటువంటి భూమి ఆకాశములు కలుగు చేసినటువంటి దేవుని వలనే నాకు సహాయం లభుతుంది, దొరుకుతుందండి. అది భక్తుని యొక్క సాక్ష్యం. మనం కూడా చెప్పాలి, మాకు విదేశీయుల వలన కాదు, స్వదేశీయుల వలన కాదు, ప్రభు వలన మాకు సాయం దొరుకుతుంది. ఏలియా జీవితంలో దేవుడు నియమించినటువంటి కాకుల వలన, ఏలియా జీవితంలో దేవుడు నియమించిన విధవరాలి వలన. దేవుని స్తోత్రం, హల్లెలూయా. 100 మంది ప్రవక్తలు ఓబద్యా చేత గుహలో దాచబడి ఉన్నటువంటి వారి వలన వారు పోషించబడినట్లుగా ఏలియా జీవితంలో మొదటి రాజుల గ్రంథం 17, 18, 19 అధ్యాయాల్లో తాను పోషించబడడం, 100 మంది ప్రవక్తలు పోషించబడడం, ఇటువంటి విషయాలన్నీ మనం చూడగలుగుతున్నాం. స్తోత్రం, హల్లెలూయా.
కనుక మీ ప్రార్థనా రిక్వెస్ట్లు ఖచ్చితంగా పంపించండి. నా ఈమెయిల్ ఐడి ఉంది gfihmi2015@gmail.com అనేటువంటి ఈమెయిల్ ద్వారా మీరు నన్ను సంప్రదించవచ్చు. ఫేస్బుక్ ద్వారా, వాట్సాప్ ద్వారా, ఫోన్ కాల్స్ ద్వారా, ఎస్ఎంఎస్ల ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా మీరు నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. ప్రతి ఆదివారము నేను ఇచ్చేటువంటి సందేశం he must increase అనేటువంటి మీరు ఆ ఫేస్బుక్ ఐడికి ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించినట్టయితే అక్కడ మీరు లైవ్ చూడొచ్చు. ప్రతి ఆదివారం 10:45 ఇంచుమించు 11 గంటల నుంచి లైవ్ ఇవ్వబడుతుంది. సందేశం వరకే ఉంటుంది. మొత్తం ఆరాధన మేము లైవ్ ఇవ్వడం లేదు, ఎక్కువసేపు అయితే బోరింగ్గా ఉంటుందనే ఉద్దేశంతో సందేశం మాత్రమే ఉంటుంది. ఇంచుమించు ఒక గంట సేపు ఉండేటువంటి సందేశము అందులో అందుబాటులో ఉంటుంది. కనుక సందేశాలు అందుబాటులో ఉన్నాయి కనుక మీరు విని ఆత్మీయంగా మేలు పొందాల్సిందిగా కోరుతున్నాం. ఈ సమయంలో తలలు వంచండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన. పరిశుద్ధమైన మా దేవా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మీ నామము ఎంతో స్తుతినందదగినది. 1000 నోళ్లతో స్తుతించిన నీ రుణాన్ని మేము తీర్చుకోలేము. సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు నీ నామమునకే మహిమ కలుగునుగాక. మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీ కృపాసత్యములను బట్టి నీ నామమునకే మహిమ కలుగునుగాక. స్తోత్రం తండ్రి, మీకు వందనాలు చేస్తున్నాం. ఈ సమయంలో ప్రార్థించమని కోరిన వారు కొంతమంది ఉన్నారు, వారందరినీ మీ సన్నిధానికి తెస్తున్నాం. తండ్రి, మీకు వందనాలు చేస్తున్నా. కొంతమంది హాస్పిటల్స్లో ఉన్నారు, హాస్పిటల్స్లో అడ్మిట్ అయ్యారు. వారు ఎప్పుడు డిశ్చార్జ్ అయ్యి వస్తారో తెలియని పరిస్థితి. అబ్జర్వేషన్లో పెట్టామని చెప్పే డాక్టర్లు హాస్పిటల్లో. ప్రభువా, నువ్వు వారిని ఒకసారి గమనించండి, చూడండి. తద్వారా వారు స్వస్థత పొందుకుని వారి గృహాలకు రాగలటూ సాయం చేయమని అనుకుంటున్నాను. దేవా, మీకు వందనాలు, మీకు వందనాలు చేస్తున్నాం. మా దేశ ప్రధానమంత్రి, మా రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, అంతేకాకుండా మా రాష్ట్రాల ముఖ్యమంత్రులు, గవర్నర్లు, కలెక్టర్లు, మేయర్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, వీళ్ళందరి కోసం మేము ప్రార్థన చేస్తున్నాం. మా దేశంలోనూ మా రాష్ట్రంలో చక్కటి పరిపాలన కావాలి. ఆర్థిక సంక్షోభంలో ఉన్నటువంటి మా రాష్ట్రం యొక్క ఆర్థిక స్థితిగతుల్లో మార్పును తీసుకునండి. అభివృద్ధి వైపుగా మేమందరం ప్రయాణించగలటం సాయం చేయమని అడుగుతున్నాం.
తండ్రి మీకు వందనాలు, మీకు వందనాలు చేస్తున్నాం. ప్రభువా, వార్ధక్య బలహీనతలతో ఉన్న కొంతమంది ఉన్నారు, వాళ్ళందరినీ మీ సన్నిధానికి తెస్తున్నాం. యేసునామములో మీరు దర్శించి మీ కార్యము జరిగించి మేలు చేయమని. పైల్స్తో బాధపడుతున్నటువంటి ఒక సహోదరి కోసం మేము ప్రార్థన చేస్తున్నాం. యేసునామములో మీ కుమార్తెను మీరు దర్శించండి, సంపూర్ణమైన స్వస్థతను అనుగ్రహించండి. తమ జీవితంలో భాగస్వామి కొరకు ఎదురు చూస్తున్నటువంటి బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్నటువంటి యవన బిడ్డల కొరకు మీ సన్నిధానానికి వస్తున్నాం ప్రభువా. తండ్రి మీకు వందనాలు చేయిస్తున్నాం. ఈ సమయంలో మీరు మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని అడుగుకుంటూ యేసునామములోనే ప్రార్థించగలుగుతున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం. మీ అందరికీ వందనాలు. రండి, మనం నిన్న ఆలోచించిన మాటలు నేను త్వరగా చెప్పేసి తర్వాత కొన్ని మాటలు కూడా గుర్తు చేసేసి ముగిస్తాను. సేవకుడు, దేవుని సేవకుడు, పరిచర్యలో ఉన్నవాడు ఎలా ఉండాలి, లేదా విశ్వాసి ఎలా ఉండాలి? విశ్వాసి కూడా సేవించడానికి పిలువబడ్డాడు అని మొదటి తెస్సలోనిక పత్రిక 1వ అధ్యాయము 9-10 వచనాల్లో చెప్పబడింది. సేవకుడు చేంజ్ అయిన వాడిగా, మార్పు చెందిన వాడిగా, మనసు మారి రూపాంతరం అనుభవం పొందినవాడిగా. రూపాంతరపు అనుభవం అంటే యేసు ప్రభువులాగా కొండ మీదకి వెళ్ళి శిష్యుల ఎదుట రూపాంతరం పొందడం గురించి, అక్షరార్థమైనటువంటి రూపాంతరం గురించి నేను మాట్లాడడం లేదు. కానీ ఆత్మ సంబంధమైన ఇన్నర్ ట్రాన్స్ఫార్మేషన్ జరిగిన వారుగా ఉండాలి. అవుటర్ ట్రాన్స్ఫార్మేషన్ గురించి నేను మాట్లాడడం లేదు. యేసు యొక్క ముఖము మారింది, సూర్యుని వలె ప్రకాశించింది, వస్త్రాలు తెల్లగా ప్రకాశించాయి అనేటువంటి ఆ ట్రాన్స్ఫిగరేషన్ గురించి నేను మాట్లాడడం లేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రెండో విషయము, ప్రభువు కార్యాలు జరిగిన అనుభవం ఉండాలి. ప్రభు కార్యాలు చేస్తాడు. తన ఎడల యథార్థ హృదయముగా ఉన్న వారికి ఆయన ఏ మేలు చేయక మానడు. చేస్తాడు, కార్యాలు చేస్తాడు. కార్యాలు చేయడం ఆయన స్వభావం. కార్యాలు చేయకుండా ఉండలేడు. మేలు చేయకుండా నువ్వు ఉండలేవయ్యా, మేలు చేయకుండా నువ్వు ఉండలేవు కాబట్టి ఆ మేలు చేస్తున్న నిన్ను స్తుతించకుండా నేను ఉండలేనయ్యా అని పాడతాడు. కానీ ఒట్టిదే, చాలామంది అలా పాడతారు. కానీ ఆయన మాత్రం ఆయన మేలు చేస్తూనే ఉంటాడు. మనం మాత్రం మేలు గుర్తించకుండా ఏం చేశాడు ఆయన అని ప్రశ్నిస్తూ అవిశ్వాసుల్లాగా ఉంటూ గొనుగుతూ సనుగుతూ ఉంటూ స్తుతించని వారుగా ఉంటాం.
స్తోత్రం, హల్లెలూయా. పౌలు జీవితంలో అతని భౌతికమైన నేత్రాలు తెరవబడ్డాయి, అతని కళ్ళలో పొరలు వంటివి రాలినాయి, అతను చూపు పొందాడు. అంతవరకే కాకుండా పరిశుద్ధాత్మ అనుభవం, పరిశుద్ధాత్మ చేత నింపబడడం కోసం దేవుడు అననీయాను పంపించాడు. అలాగే నింపబడ్డాడు. He was filled with the Holy Spirit. దేవుని స్తోత్రం. మూడోది, అతడు నియమించబడిన వాడై ఉండాలి ప్రభు చేత, అపాయింటెడ్ బై గాడ్. దేవుని చేత దేవుని పని కొరకు, దేవుని చేత దేవుని కొరకు ఏర్పాటు చేయబడిన వ్యక్తులుగా. ఈ సమయంలో మనం ఆలోచిస్తున్న మాట, పరివర్తన పొందిన వాళ్ళుగా, ప్రభు కార్యములు పొందిన వారిగా, ప్రభు చేత నియమించబడిన వారుగా, పరవశపు అనుభవం పొందిన వారిగా. ఆ అనుభవం ఉండాలి మనకు. We need some spiritual supernatural experiences. ఐదోది, నడిపింపు కలిగిన వాడిగా. ఆ రోజు గుడ్డివాడైనప్పుడు, అప్పుడు గుడ్డివాడైనప్పుడు ఎవరో పట్టుకొని తనతో ఉన్నవారు పట్టుకొని నడిపించగా దమస్కులోని యూదా అని వాడింటికి, ఏ ఇంటికి వెళ్ళి, ఏమండి ఇలా ఒక వ్యక్తి ఉన్నాడండి, ఆయనకి స్టే ఇస్తారా, ఆయనకి వసతి కల్పిస్తారా, 2 రోజులు 3 రోజులు అండి, తర్వాత మళ్ళీ అతని ప్రాంతానికి యెరూషలేముకి వెళ్ళిపోతాడండి, తార్సుకు వెళ్ళిపోతాడండి అని ఎలాగో మరి ఒక ఇంట్లో అవకాశం దొరికింది ఆయనకి. ఒక ఇంటి ద్వారం తెరవబడింది. అతడు అలా నడిపించబడి వెళ్ళాడు. కానీ ఇప్పుడు పట్టణం నుంచి వెళ్ళేటప్పుడు ఆత్మ నడిపింపు చేత బయటకు వచ్చాడు. అనుచరుల నడిపింపు కాదు, ఆత్మ నడిపింపు చేత మనం ముందుకు సాగాలి. వీటి గురించి మనం నిన్న మాట్లాడుకున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రండి, మనకు సమయం కొద్దిగా ఉంది కనుక మన దేవుని మాటలు ఈరోజు కూడా మనం వినబోతున్నాం. నిన్న మొన్న అపోస్తుల కార్యములు 22వ అధ్యాయము 22వ వచనం నుంచి మనం మాట్లాడుకున్నాం. ఈ అధ్యాయంలో 22వ అధ్యాయంలో చివరి సందేశం ఇది. తర్వాత మనం 23వ అధ్యాయంలోకి వెళ్ళబోతున్నాం. ఈ ఉదయకాలపు ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములు 22వ అధ్యాయము 22వ వచనం.
ఈ మాట వరకు అతడు చెప్పినది వారు ఆలకించుచుండిరి. అప్పుడు ఇటువంటి వాడు బ్రతక తగడు, భూమి మీద ఉండకుండా వానిని చంపివేయుడని కేకలు వేసిరి.
ఈ మాట వరకు అతడు చెప్పినది, అనగా ఈ మాటల వరకు, అప్పటి వరకు పౌలు చెప్పింది ఆ ఇశ్రాయేలు ప్రజలు మౌనంగా ఉన్నటువంటి, నిశ్శబ్దంగా ఉన్న ఇశ్రాయేలు ప్రజలు ఆలకించారు. ఆలకించి అప్పుడు ఇటువంటి వాడు అంటే వాళ్ళ నిశ్శబ్దాన్ని భంగం చేస్తూ ఆ సభలో పౌలు గారి వాయిస్ తప్ప ఇంకేం వినిపించడం లేదు. పెయిన్ డ్రాప్ సైలెన్స్ అన్నట్టుగా ఉంది.
అప్పుడేం జరిగింది? అకస్మాత్తుగా నిశ్శబ్దం తర్వాత శబ్దం, ప్రతిధ్వని వచ్చేసినట్టుగా వాళ్ళందరూ కేకలేస్తున్నారు. ఏంటిది? రోమీయుడైనటువంటి అధికారికి ఏం అర్థం కాలేదు. ఏందిరా బాబు ఈ తలకాయ నొప్పులు ఏంటి, వీళ్ళ మతం ఏంటి, విచిత్రంగా ఉంది, మా మతంలో మేము ఇలా చేయం, వీళ్ళ మతంలో వీళ్ళు ఇలా చేస్తున్నారు ఏంటి అని తలగొట్టుకొని ఉండొచ్చు. మన టైటిల్ బ్రతికించిన దేవుడు. దేవుడు బ్రతికిస్తాడండి. బ్రతికించిన దేవుడు అంటే దాని అర్థం ఏంటి? దేవుడు మోషేను ఎదుర్కొనబోయి వారి కుమారుణ్ణి చంపాలనుకున్నాడు, లేదా మోషేను చంపాలనుకున్నాడు. దేనికి? సున్నతి. నిర్గమకాండం 4వ అధ్యాయం దాంట్లోకి వెళ్ళడం లేదులేండి మనం ఇప్పుడు. దేవుడు బ్రతికించేవాడు, దేవుడు చంపేవాడు కూడా. చంపగలడు, బ్రతికించగలడు, అనగా పుట్టించగలడు. అంతేకాకుండా మన జీవితాన్ని పరమపదించేలాగా, అనగా పూర్తయ్యేలాగా చేయగలిగినవాడు. పురుడు పోయగలడు, మనల్ని పృథ్వీలోకి తిరిగి పంపించగలడు. ఇదిగో నన్ను ఆయన చంపినను నేను ఆయన కొరకు కనిపెడతాను. నా బిడ్డల్ని చంపాడు, చావడానికి అనుమతించాడు, మరలా నాకు బిడ్డల్ని ఇచ్చాడు. అనగా దేవుడు బ్రతికిస్తాడు, బ్రతికించగలిగిన వాడు, చంపగలిగిన వాడు కూడా. మనిషి కేవలం చంపగలిగిన వాడే, కానీ బ్రతికించలేడు. దేవుడేమో బతకమని చెప్తుంటే యూదులు అంటున్నారు, వద్దండి వీడిని చంపేయండి, ఈరోజు చంపేసేయండి, he should not live. ఈ మాట చెప్పినప్పుడు నాకు ఒక మాట గుర్తొస్తుంది. యెహెజ్కేలు గ్రంథము 16వ అధ్యాయంలో నేను ఒక మాట చదువుతాను. 16వ అధ్యాయము మొదటి వచనంలో, మరియు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగూ సెలవిచ్చెను. నరపుత్రుడని నరపుత్రుడైనటువంటి యెహెజ్కేలుతో, ప్రవక్తతో దేవుడు మాట్లాడిన మాటలు. 6వ వచనం, అయితే నేను నీ యొద్దకు వచ్చి నీవు నీ రక్తములో పొర్లి ఉన్నను బ్రతుకుమని నీతో చెప్పితిని. చావు అని చెప్పలేదు, రక్తంలో పొర్లావు నువ్వు. అయినప్పటికీ దేవుడు ఏం చెప్పాడంట? బ్రతకమని చెప్పాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నీ రక్తములో పొర్లుచున్న నిన్ను చూచి, పుట్టినటువంటి బిడ్డ, తల్లి గర్భంలోంచి వచ్చిన బిడ్డ, ఉమ్మ నీరు లేకపోతే ప్లాసెంటా లేకపోతే బ్లడ్, ఇటువంటి వాటితో ఉన్నటువంటి బిడ్డ, ఇంచుమించు అపవిత్రతతో ఉన్నటువంటి బిడ్డ, శుభ్రంగా లేనటువంటి బిడ్డ. సరే, ఎవరి గురించి ఏంటి అనే వివరంలోకి వెళ్ళలేదు, మీరు అధ్యాయం చదివితే మీకు అర్థమవుతుంది. అక్కడ దేవుడు చెప్పాడు, చచ్చిపోతుంది, ఆ బిడ్డ చచ్చిపోతుంది అని అనుకుంటున్నట్టు వాళ్ళతో బ్రతుకు అని చెప్పాడు. చేపలు బ్రతుకునుగాక, లేకపోతే సమస్తము బ్రతుకునుగాక, కలుగునుగాక అని చెప్పినటువంటి దేవుడు, బతికించిన దేవుడు, బ్రతికించేది దేవుడే. మనం బ్రతకడం లేదు, ఆయన బ్రతికిస్తున్నాడు. అపోస్తుల కార్యములు 17వ అధ్యాయంలో ఏథెన్స్లో చేసినటువంటి ప్రసంగంలో మనము ఆయన యందు బ్రతుకుచున్నాము, చలించుచున్నాము, ఉనికి కలిగి ఉన్నాము. స్తోత్రం. అటువలే మనం ఆయన సంతానమని మీ కవీశ్వరులో కొందరు చెబుతున్నారు. మనం ఆయన యందు బ్రతుకుతున్నాం. మనల్ని బ్రతికించేది ఆయనే, మనల్ని జీవింపజేసేది ఆయనే. దేవుని స్తోత్రం. దీని గురించి 4 విషయాలు మీకు త్వరగా జ్ఞాపకం చేస్తాను. చదవండి. మొట్టమొదటి మాట అపోస్తుల కార్యములు 22వ అధ్యాయం 21వ వచనం.
అందుకు ఆయన వెళ్ళుము, నేను దూరముగా అన్యజనుల యొద్దకు నిన్ను పంపుతున్నానని నాతో చెప్పెను.
దేవుని స్తోత్రం. గో టు జెంటైల్స్, అన్ని జనుల దగ్గరికి వెళ్ళు. అనగా అన్ని జనుల దగ్గర పరిచర్య చెయ్యి, అన్ని జనుల దగ్గర ఉండు. నువ్వు యూదుడివి కావచ్చు, కానీ నిన్ను అన్ని జనుల దగ్గర, యూదుల దగ్గరికి కాదు, అన్ని జనుల దగ్గరికి పంపిస్తున్నాను. గలతీ పత్రికలో మనం గమనిస్తే 2వ అధ్యాయంలో 8, 9 వచనాల్లో అన్ని జనులకు అపోస్తులుగా ఉండుటకు, అన్ని జనులకు అపోస్తులుగా ఉండడానికి, ఆత్మీయులకు యూదులకు అపోస్తులుగా ఉండడానికి పేతురుని ఏర్పాటు చేసుకున్న దేవుడు అన్ని జనులకు అపోస్తులుగా ఉండడానికి పౌలుని ఏర్పాటు చేసుకున్నాడు. యూదులకు సువార్త చెప్తూ ఉన్నారు, యూదుల మధ్యలో ఉపదేశం చేస్తున్నారు. అపోస్తుల కార్యములు 13వ అధ్యాయం 46 వచనంలో దేవుని వాక్యం మొదట మీకు చెప్పవలసిన అవసరం ఉంది, ఆవశ్యకమైనది. కానీ మీరు అపాత్రులుగా భావించారు, వద్దనుకున్నారు, ఈ సత్యం ఈ సమాచారం వద్దనుకున్నారు. కాబట్టి నో ప్రాబ్లం, మేము అన్ని జనుల యొద్దకు వెళ్ళుదుము. అన్ని జనుల దగ్గరికి వెళ్ళాల్సినటువంటి పౌలు అన్ని జనుల దగ్గరికి వెళ్ళకుండా యూదుల మధ్యలో పరిచర్య చేస్తున్నప్పుడు అన్యజనుల మధ్యలో పరిచర్య చేయడానికి ద్వారం తెరవబడింది. అక్కడ ఒకళ్ళ మధ్యలో ఒక ప్రదేశానికి వెళ్ళి పరిచర్య చేయమని చెప్తే మనము దేవుడు చెప్పిన దానికి అంటే పౌలు కూడా ఇక్కడ యోనాలాగా మారిపోయాడేమో. యోనాలాగా ఇంచుమించు తిరుగుబాటు ధోరణి చేసి, తిరుగుబాటు ధోరణిలో తాను వెళ్ళమన్న చోటకి వెళ్ళకుండా తనకిష్టమైన చోట్లో నిలిచిపోయినట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. చాలాసార్లు మన జీవితంలో యోనాలాగా మనం తిరుగుబాటుతారు. మనకిష్టమైనటువంటి తర్షీషుల్ని, మనకిష్టమైన స్థలాల్ని, మనకిష్టమైన మందిరాల్ని, ఇష్టమైన వ్యక్తుల్ని మనం వాళ్ళ మధ్యలో ఉండాలని, వాళ్ళతో కలిసి చేయాలని మనం ఆలోచిస్తుంటాం.
స్తోత్రం. అది ఏమాత్రం సమంజసం కాదు అనే సంగతిని మీకు గుర్తు చేస్తున్నాను. బ్రతికించిన దేవుడు ఒకటి మనం ఆలోచిస్తున్న విషయం, యెరూషలేములో బ్రతికించిన దేవుడు కాదు. యెరూషలేములో బ్రతికించగలడు, కానీ అన్యజనుల మధ్యలో దూరంగా నువ్వు వెళ్ళు. దూరంగా వెళ్ళాడంటే ఎక్కడికి వెళ్ళాడు? రోమ్కి వెళ్ళాడు. దూరంగా వెళ్ళాడంటే ఎక్కడికి వెళ్ళాడు? అపోస్తల కార్యములు 28వ అధ్యాయంలో మెలితే అనేటువంటి ద్వీపంలో ఉన్నాడు. అనాగరికుల మధ్యలో, అన్యజనుల మధ్యలో. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుడు అన్ని జనుల మధ్యలోకి మనల్ని పంపించి, ఆయన అన్ని జనులకును దేవుడే. ఆయన క్రైస్తవుల దేవుడు కాదు, యూదుల దేవుడు కాదు. ఈ ముద్రలు కరెక్ట్ కాదు. దేవుడు సార్వత్రికమైన వాడు, అందరికీ చెందినవాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకటి, ఆయన అన్యజనుల మధ్యలో బతికించిన దేవుడు. రెండో విషయము, అపోస్తుల కార్యములు 9వ అధ్యాయం 25వ వచనంలో మనం గమనించినట్లయితే,
కనుక అతని శిష్యులు రాత్రివేళ అతన్ని తీసుకొని పోయి గంపలో ఉంచి గోడ గుండా అతనిని కిందకి దింపిరి.
గోడ గుండా అతనిని కిందకు దింపిరి. స్తోత్రం. ఎక్కడికి? ఎక్కడున్నాడు? దమస్కులో ఉన్నాడు. అనగా దమస్కులో కొద్ది దినాలు ఉన్నాడు. దమస్కులో తాను పుట్టాడు ఆత్మీయంగా. తార్సులో పుట్టినవాడు అది భౌతికంగా. దమస్కులో ఆత్మీయంగా పుట్టాడు, దేవుని చేత దర్శించబడ్డాడు. లేకపోతే సిరియా రాజధాని అయిన దమస్కు తన ఆత్మీయ జన్మస్థలం, స్పిరిచువల్ బర్త్ ప్లేస్ అది. దాన్ని మర్చిపోలేడు. అక్కడ కొన్ని దినాలు ఉన్నాడు, శిష్యులతో కలుసుకోవాలని ప్రయత్నం చేశాడు. ఎక్కడైనా కానీ ఆయన శిష్యులతో కలుసుకోవాలని శిష్యులను కూడా విచారించి కనుగొని చేయడం ఆయనకు అలవాటు. ఆయన్ను దేవుడు వాళ్ళు చంపాలని ప్రయత్నం చేశారు. అయినప్పటికీ కూడా కొన్ని దినాలు దమస్కులో ఉండడానికి ప్రభు సాయం చేశాడు. దేవుని స్తోత్రం. కొన్ని దినాలే, ఎక్కువ దినాలు కాదు. అతను జీవితాంతం అక్కడే ఉన్నాడు చేశాడని కాదు, అతను మరణం వరకు అక్కడే ఉన్నాడని కాదు. అపోస్తుల కార్యములు 9వ అధ్యాయం 19వ, పిమ్మట అతడు దమస్కులో ఉన్న శిష్యులతో కూడా కొన్ని దినములు ఉండెను. 9వ అధ్యాయం 26వ వచనంలో అతడు యెరూషలేములోనికి వచ్చి, దేవుని స్తోత్రం, అనగా యెరూషలేములోంచి దమస్కుకు వచ్చి, దమస్కు నుంచి ఇప్పుడు యెరూషలేముకు వచ్చాడు. దమస్కులో జీవింపజేసిన దేవుడు, దమస్కులో బ్రతికింపజేసిన దేవుడు. ఒకటి అన్ని జనుల మధ్య బతికించిన దేవుడు, దమస్కులో బ్రతికించిన దేవుడు. అపోస్తుల కార్యములు 14వ అధ్యాయం 20 వచనం మనం గమనించినట్లయితే,
అయితే శిష్యులు చుట్టూ నిలిచి ఉండగా అతడు లేచి పట్టణంలో ప్రవేశించి మర్నాడు బర్నబాతో కూడా దెర్బేకు బయలుదేరిపోయెను.
లుస్త్రాలో జరిగినటువంటి ఒక సంఘటన గురించి మనం ఈ అధ్యాయంలో మనం మాట్లాడుకున్నాం. స్తోత్రం. ఆ లుస్త్రాలో దేవుడు అతన్ని బతికించాడు. చచ్చిన స్థితిలో పడిపోయాడు. వాళ్ళు వచ్చి పరీక్షిస్తే, అరే చచ్చిపోయినట్టున్నాడే, కొన్ని రాళ్ల దెబ్బలకే చచ్చిపోయాడే, స్టెఫన్ లాగా కాదు, ముందే చచ్చిపోయాడు, స్టెఫను ఆలస్యంగా చచ్చిపోయాడు, ఇతను ముందే చచ్చిపోయాడు, హీస్ నో మోర్, ఇతను అయిపోయింది అని అనుకున్నారు. దేవుడు అతన్ని బతికించాడు. 19వ వచనంలో చూస్తే మనం అర్థం చేసుకోవచ్చు, అతను చనిపోయాడు అనుకొని. కానీ శిష్యులు ఆయన చుట్టూ నిలబడి ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు మనకు తెలియదు, ప్రార్థన చేశారో లేదో మరి మనకు తెలియదు. దేవుడు బ్రతికించాడు తన దాసుని. ఆయన మరలా పట్టణంలోకి వెళ్ళాడు, భయపడలేదు. తనను హింసించిన వారున్న పట్టణంలోకి వెళ్ళడానికి తను ఏమాత్రం భయపడలేదు. ఒకటి దూరంగా ఆయన అన్ని జనుల మధ్యలో దేవుడు ఆయన బతికించాడు పౌలుని. రెండోది దమస్కులో బ్రతికించాడు. మూడోది లుస్త్రాలో బ్రతికించాడు. నాలుగో విషయం నేను చెప్పి ముగిస్తాను. అపోస్తుల కార్యములు 18వ అధ్యాయము 10వ వచనం.
నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదకి ఎవడును రాడు.
నీకు హాని చేయడానికి ఎవ్వరూ రారు నీ దగ్గరికి. నేను ఎవ్వరు నీకు విరోధముగా రూపించబడిన ఏ ఆయుధం ఫలించదు. నువ్వున్న పట్టణములో, నెల్లూరులోనో, విజయవాడలో, హైదరాబాద్లో నువ్వు ఎక్కడున్నా కానీ నీకు హాని చేయడానికి ఎవరు రారు. బెదిరించే వాళ్ళు ఉంటే ఉండొచ్చు, కానీ వాళ్ళు నిన్ను తాకడానికి రాలేరు. వారు నిన్ను ముడితే దేవుని యొక్క కనుగుడ్డు ముట్టినట్లే, మునికోలలకు ఎదురు తన్నినట్టే. దేవుని మునికోలమైన నిన్ను నీకు వ్యతిరేకంగా వాళ్ళు తంతున్నారు అంటే వాళ్ళు గాయపడుతున్నారు, వాళ్ళు నష్టపరుచుకుంటున్నారు, వాళ్ళకి నష్టం కష్టం వస్తుందని అర్థం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాలుగోది అక్కడ రాయబడిన మాటలు, అతడు కొరింథీలో ఉన్నాడు, కొరింథీలోంచి వెళ్ళిపోదాం అనుకున్నాడు. ఆ రాత్రి దేవుడు మాట్లాడాడు, నో, ఇక్కడే ఉండు, స్టే here. అతడు 1 సంవత్సరం 6 నెలలు అనగా 1.5 year అనగా 18 months ఎక్స్ట్రాగా ఉన్నాడు కొరింథీలో. తన యొక్క స్టే, కొరింథీలో తాను 18 నెలలు బస చేశాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కొరింథీ పట్టణములో, అపవిత్రమైన పట్టణములో పవిత్రంగా బతకనిచ్చిన దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నా మాటలు నేను ఇక్కడ ముగిస్తున్నాను. దేవుడు బతికించే దేవుడు. పౌలును మాత్రమే కాదు, ప్రతి వాళ్ళని బతికించే దేవుడు. చనిపోయిన లాజరును బతికించిన దేవుడు, సమాజ మందిరపు అధికారి కుమార్తెను బతికించిన దేవుడు. లూకా సువార్త 7వ అధ్యాయంలో నాయీను అనే ఊర్లోని విధవరాలి కుమారుని బ్రతికించిన దేవుడు. అక్షరార్థంగాను ఆత్మీయంగాను బ్రతికించే దేవుడు. మనము పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిన వారమై ఉండగా మనల్ని బ్రతికించిన దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి పౌలును దేవుడు 4 విధాలుగా 4 స్థలాల్లో 4 స్థలాల్లోనే కాదు, అనేకమైన స్థలాల్లో ఆయన బ్రతికించాడు. మనల్ని కూడా అనేకమైన స్థలాల్లో.
నన్ను కర్ణాటకలోను, మహారాష్ట్రలోను, అక్కడక్కడ తమిళనాడులోను నన్ను బ్రతకనిచ్చాడు దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ భూమి మీద నన్ను బ్రతకనిస్తున్నాడు దేవుడు. ఒకరోజు నిత్యత్వంలో ఆయనతో కూడా బ్రతికే అవకాశం ఇస్తాడు. కాబట్టి బ్రతకనిచ్చే దేవుణ్ణి, బ్రతికించే దేవుణ్ణి మనం బ్రతిమాలుకుంటూ మన మిగిలినటువంటి శేష భౌతికమైన జీవితం అంతా కొనసాగించడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.